హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో వెజ్ మంచూరియాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ క్యాబేజీ తురుము వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను. అలాగే ఇందులో మీకు ఏం నచ్చిన వెజిటేబుల్స్ కూడా అన్నీ వేసుకోవచ్చు. నేను క్యాప్సికమ్, ఎల్లో, రెడ్, గ్రీన్ వేస్తున్నాను. అలాగే మైదా పిండి ఒక వన్ ఫోర్త్ కప్పు తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ వన్ ఫోర్త్ కప్ తీసుకున్నాను. ఇందులోకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి అంతా వెజిటేబుల్స్కి పట్టి మంచిగా చపాతీ ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ వెజిటేబుల్లోని వాటరే సరిపోతుంది. లేదు కావట్లేదు అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో బాల్స్ చేసుకోవచ్చు అండి. నేను కొంచెం పెద్ద సైజులోనే బాల్స్ చేస్తున్నాను. సో ఇలా మొత్తం అంతా పిండి బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని దీన్ని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఈ బాల్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకొని ఆయిల్లోకి ఇలా వేసుకోవాలి. ఈ ప్యాన్లో ఎన్ని బాల్స్ పడితే అన్ని బాల్స్ని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా కదిలించకుండా అలా ఉంచేసి దాని తర్వాత చిన్నగా ఇలా గంట తీసుకొని అటు ఇటు కదిలించాలి. మీడియం టు హై ఫ్లేమ్లోకి గ్యాస్ని టర్న్ చేసుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసి వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా రెండో వాయి కూడా వేసుకొని వాటిని కూడా ఇలానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండోసారి వేసుకున్న బాల్స్ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తర్వాత వీటిని కూడా తీసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కళాయిని పెట్టుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేయాలి. అలాగే green capsicum, red and yellow capsicum కూడా వేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి అనిపించిన తర్వాత ఇందులోకి one tablespoon green chilli sauce, అలాగే one tablespoon red chilli sauce, అలాగే వన్ టేబుల్ స్పూన్ సెజ్వానా సాస్ కూడా వేసి వీటిని మొత్తం అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ వేసుకున్న సాసులన్నీ ముక్కలకి పట్టేలాగా మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ అలా కుక్ చేస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. అప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆ వెజ్ బాల్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆ గ్రేవీ అంతా ఈ బాల్స్కి పట్టేలాగా ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఆ గ్రేవీ అంతా బాల్స్కి చక్కగా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా ఆనియన్ రింగ్స్ ఒకసారి ఇలా స్ప్రింక్ చేసుకొని ఫైనల్గా ఒకసారి ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. అంతే అండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.